హాయ్ హలో Friends, నమస్తే, welcome back to my channel. నేను మీ మౌనిక. నేను లాస్ట్ వీడియోలో ఇక్కడ నా బ్యాక్ సైడ్ చూడండి మీరు, ఇవంతా కూడా నేను లాస్ట్ టైం Meeshoలో తీసుకున్న సీడ్స్ ఇక్కడ పెట్టాను కదా చూడండి. అవన్నీ కూడా నేను ఎన్నిసార్లు పెట్టానో మీరు చూడండి ఒకసారి. ఎన్ని మొలకలు వచ్చాయో కూడా క్లారిటీగా అనిపిస్తుంది మీకు. కొన్ని కొన్ని మొలిచాయి, కొన్ని మొలవలేదన్నమాట. అన్నీ మొలవలేదని అనుకుంటారు కదా కొంతమంది. కొన్ని అయితే మొలిచాయి, మొలిచిన వరకు మాత్రం చూపిస్తాను. కొన్ని నారలాగా పోసాను, అవి కూడా చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇక నా బ్యాక్ సైడు బెండకాయ, చిక్కుడుకాయ, గోరు చిక్కుడు, పాలకూర గింజలు ఇవన్నీ అయితే పోసాను నేను. ఇప్పుడు మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. అట్లనే ఆ రోజు మా అత్తమ్మ నేను ఇద్దరం కలిసి పెట్టినాం అనమాట. అసలు ఎక్కడ ఎవరో ఏం గింజలు పెట్టినామో ఐడియా లేదు. కొంచెం పెద్దగా ఎదిగిన తర్వాతనైతే తెలుస్తుంది. ప్రస్తుతానికైతే నేను పెట్టిన వరకు మా అత్తమ్మకు నేను ప్యాకెట్స్ ఇచ్చుకుంటూ పెట్టమని చెప్పాను అనమాట. కొంచెం చిన్నగా ఉండడం వల్ల అవి ఏర్పడతలేవు సరిగ్గా. కొంచెం పెరిగినాకనైతే ఐడియా వస్తుంది కదా, అందుకనే తెలిసిన వరకు మాత్రం చెప్తాను. తెలియకపోతే మాత్రం కామెంట్ చేయకండి. ఇక్కడ చూస్తున్నారా, ఇది ఇవి 2 సార్లు, ఫస్ట్ 2 సార్లు వచ్చేసి బెండకాయ గింజలు పెట్టినాం అనమాట. ఈ మూడో సార్లు చిక్కుడు గింజలు, అదే దసరా చిక్కుడు అంటారు కదా, నిలబడి కాసే చిక్కుడుకాయ అనమాట. ఇవేమో గోరు చిక్కుడు గింజలు. అలాగే ఇందులో ఇంకొక రకం కూడా ఉంది, గోరు చిక్కుడులోనే ఇంకొక రకం కూడా ఉంది. ఈ నిలబడే కాసే చిక్కుడులో కూడా ఇంకొక రకం ఉంది, అది అలసింతకాయ అనుకుంటా. అవి కూడా 4-5 గింజలు వస్తే ఇందులోనే వేసాను. అది ఎక్కడ పడ్డాయో ఆ గింజలు, స్టార్టింగ్లో పడ్డాయో లాస్ట్గా పడ్డాయో సరిగ్గా అయితే ఐడియా లేదు. చూద్దాం, కొంచెం పెరుగుతూ ఉంటే ఐడియాకి వస్తుంది కదా, అందుకే నేను క్లారిటీగానైతే చూపిస్తున్నా. ఓన్లీ మేము ఫస్ట్ 6 సార్లు మాత్రమే పెట్టినాం చూడండి. తర్వాత అటు సైడ్ ఆపేసినాము, ఎందుకంటే కొంచెం నారు పోసిన అని చెప్పినా కదా, టమాటాలును వంకాయలు, మిరపకాయలు నారు పోసిన. అవి నారు పోసినాక ఎదిగినాక చూద్దాం అవి. ఇప్పుడైతే ప్రస్తుతానికి చూడండి, ఇది చిక్కుడు, ఇదేమో గోరు చిక్కుడు, అదేమో బెండకాయ. ఇంతకుముందు చూపించింది బెండకాయ. చూడండి, నేను పెట్టిన వరకైతే ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగానే పెట్టిన, అయినా కూడా మంచిగానే పెట్టినవన్నీ మొలిచినాయి. ఎక్కడనో ఒక దగ్గర మొలవలేదు. కొంచెం అయితే బెటరే అని చెప్పొచ్చు. Meeshoలో తీసుకున్నవి కొంచెం బాగా దగ్గర అయిపోయినాయి. ఇక్కడ అసలు మొలుస్తాయా మొలవయోనని కొంచెం దగ్గరగా పెట్టినా అనమాట. ఈ గోరుచిక్కుడు గింజలు ఇట్లా లాస్ట్కి అలాగే ఇక్కడ బీర గింజలు పెట్టినా అనమాట. ఇక్కడ చెట్టు ఉంది, ఆ చెట్టుకు వారుతుంది కదా తీగ అని అట్లా పెట్టినాను. ఇవి డ్రాగన్ ఫ్రూట్ చెట్లు, ఇవి కూడా Meeshoలోనే తీసుకున్నా, ఎట్లుంటాయో చూద్దాం. ఇక్కడ కూడా బీరకాయ గింజలు పెట్టినా అనమాట. ఇక్కడ కూడా బీరకాయ గింజలు కాకరకాయ. అలాగనే ఇక్కడ ఒక చెట్టు ఉంది మాకు, ఆ చెట్టు కింద బీరకాయ, కాకరకాయ, దోసకాయ గింజలు ఈ మూడు వేసాను అనమాట. ఇక్కడనేమో సోరకాయ, ఈ కాకరకాయ మొలక వచ్చేసి లాస్ట్ టైంది. ఇది ఐడియా ఉందా Friends? ఇది బచ్చలాకు, బచ్చలి కూర కర్రీలకు వేసుకుంటాం అనమాట. అలాగే నేను నారు పోసిన అని చెప్పిన కదా, ఇది అదే Friends. ఇక్కడ నారు పోసిన నేను, ఈ టమాటా వంకాయ నారు. ఇట్లా మీదకి వెళ్ళి ఎందుకు వేసిన అంటే కోళ్ళు తవ్వుతాయి Friends, మాకు చాలా కోళ్ళు ఉన్నాయి, అవి తవ్వుతాయి, అందుకనేసి మీద నుంచి వెళ్ళి ఇట్లా వేసిన అనమాట. ఇక్కడ కూడా మిర్చి వేసిన అనమాట. అంటే సాలలాగా తీసి అందులో ఆ సాల సందులలో ఇట్లా పోసుకుంటూ వెళ్ళి మట్టి కప్పిన అనమాట. అవే మొలిచినాయి, కొంచెం వరకు అయితే బెటర్ అనే చెప్పొచ్చు. ఇవి లాస్ట్ టైం గింజలు పడి మొలిచినాయి అన్నమాట. ఇవి బెండకాయ చెట్లు లాస్ట్ టైం నేను పెట్టిన గింజలు. ఇవన్నీ ఏమో పాలకూర గుత్తులు గుత్తులుగానైతే మొలిచినాయి. ఒక 4-5 సార్లు అయితే ఖాళీగానే ఉంచడం, ఎందుకంటే టమాటా, వంకాయ, మిర్చి కోసమని. ఓకే Friends, ఇప్పటి వరకు అయితే ఇవైతే పెట్టేసిన. ఇప్పటి వరకు అయితే మంచిగానే వచ్చినాయి అన్నీ కూడా మొలకలు. ఇంకా రానివి ఏమన్నా ఉంటే మళ్ళీ ఇంకొన్ని తెప్పించి పోయాలి. ఇవన్నీ బయట అమ్మడానికైతే కాదు, మా ఇంట్లో వరకే. ఇప్పుడు కూరగాయలు కొనుక్కోవడానికైతే కనీసం ఒక డైలీ ఒక 100 రూపీస్ అయినా అవుతున్నాయి. అందుకే ఇంట్లో వరకైనా సరిపోయినా చాలు కదా అనేసి నేను చిక్కుడుగాయ ఇవన్నీ చిక్కుడుగాయ చెట్లు చూపించలేదు అనుకుంటా మీకు. ఇంకా వేరే చిక్కుడు, మన గన చిక్కుడు అంటారు ఊర్లలో, పారత తీగలు తీగలుగా, అది చూపించలేదు వీడియోలో. అది కొంచెం బాగా ఎదిగింది. నేను అప్పుడు ఫస్ట్ వానాకాలం అప్పుడే వేసిన అనమాట, అది కొంచెం ఎదిగింది. కాయలు తెంపేటప్పుడు చూపిస్తా కదా ఇది ఎట్లుంటుందో అసలు. కాయలు చేతికి వచ్చే వరకు అసలు మా కోళ్ళు అయినా కానీ పక్క పొంటి ఎద్దులు బర్రెలు ఇవన్నీ అయితే ఉంటాయి, అవన్నీ ఉంచుతాయో లేవో. ఇప్పుడైతే ఫస్ట్ టైం ఈ సంవత్సరం ఈ కూరగాయల చెట్లు ఇక్కడ పెట్టడం. ఇంతకుముందు అయితే కాకరకాయ, చిక్కుడుకాయ, బీరకాయ ఓన్లీ ఇవి మాత్రమే పెట్టేదన్నమాట. దసరా వరకు ఆల్మోస్ట్ చిక్కుడుకాయ వచ్చేది. ఎప్పటికీ 3 డేస్ 4 డేస్కి ఒకసారి చిక్కుడుకాయ కూరనే వండుకునేది, అంత ఇష్టం అనమాట చిక్కుడుకాయ. అదైతే వేసిన కొంచెం పెద్దగా అయింది, దాని తర్వాత చూద్దాము. ఇప్పటి వరకు అయితే పెట్టినవన్నీ కూడా చూపించాను. నెక్స్ట్ ఫ్యూచర్ వీడియోస్లో రిమైనింగ్ అన్నీ కూడా చూపిస్తాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. నాలాగా వీడియోస్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీరు సపోర్ట్ చేయండి. అండ్ ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. Thank you all. Bye అండి.